YBR Infras వారి duplex villas 90 lakhs onwards near Adibatla.
Phone tapping issue మరోసారి తెరపైకొచ్చింది. ఈ కేసులో ప్రధాన నిందితుడిని సిట్ అధికారులు ప్రశ్నించారు. కీలక ఆధారాలు సేకరించి పలు అంశాలను రాబట్టే ప్రయత్నం చేశారు.
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు మాజీ ఐపీఎస్ ఆఫీసర్ Prabhakar రావును సిట్ అధికారులు ప్రశ్నించారు. లొంగిపోవాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలతో నిన్న ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కు వెళ్లి సిట్ అధికారులు ఎదుట Prabhakar Rao సరెండర్ అయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో Prabhakar రావును సుదీర్ఘంగా ప్రశ్నించింది సిట్ బృందం. అటు విచారణ ప్రక్రియను జాయింట్ సిపి తఫ్సీర్ ఇక్బాల్ పరిశీలించారు. Prabhakar Rao క్లౌడ్లో కీలక ఆధారాలు సేకరించిన సిట్ అధికారులు ఆ ఆధారాల ఆధారంగా ఇంట్రాగేషన్ చేశారు. అందులో 7 కొత్త హార్డ్ డిస్క్లను రీప్లేస్ చేయడంపైన Prabhakar రావును ప్రశ్నించారు. రివ్యూ కమిటీ అనుమతి లేకుండానే రాజకీయ నేతలు, వ్యాపారవేత్తల ఫోన్లను ఎందుకు ట్యాప్ చేశారు, ఎవరి కోసం ట్యాపింగ్ చేశారని ఆరా తీశారు అధికారులు. మొదటి రోజు దాదాపు 8 గంటలకు పైగానే Prabhakar Rao విచారణ సాగింది. మొత్తం 7 రోజుల పాటు ఆయన్ను సిట్ టీం ప్రశ్నించనుంది. ఐఫోన్ డేటా రిట్రీవ్, SFCL report ఆధారంగా వివరాలు సేకరించే ప్రయత్నం సాగుతోంది. మరోవైపు Prabhakar రావుకు అనుమతి లభించడంతో ఇంటి నుంచి భోజనం, మందులు అందిస్తున్నారు కుటుంబ సభ్యులు.